Friends, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో చక్కటి ఫ్రీ కంటెంట్స్ వీడియోస్ అన్నింటిని కూడా సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా అందించడం జరుగుతుంది. అలాగే NavaCHAITANYA ఎగ్జామ్స్ యాప్లో క్వాలిటీ బిట్స్తో కూడిన మంచి ఎగ్జామ్ సిరీస్ని కండక్ట్ చేయడం జరిగింది. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో ఈరోజు మనం ఎనిమిదో తరగతిలో ఐదో పాఠమైన దత్తాంశ నిర్వహణ అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న క్వశ్చన్ని మనం గమనిద్దామండి. క్రింది ఏ సందర్భాల్లో దత్తాంశమును చూపడానికి సోపాన చిత్రం ఉపయోగిస్తారు? సోపాన చిత్రం అంటే ఇక్కడ చూడండి, బార్ గ్రాఫ్నే ఉపయోగిస్తారు దేంట్లో అంటున్నాడు. ఇక్కడ ఒక తపాలా బంట్రోతు సంచిలో వివిధ ప్రాంతాలకు చెందిన ఉత్తరాల సంఖ్య. వివిధ ప్రాంతాలకు చెందిన అంటే ఏలూరులో ఉత్తరాలు, విజయవాడలో ఉత్తరాలు, లేకపోతే వేరే పేటలో ఉత్తరాలు, ఇట్లా వేరే వేరే ప్రాంతాల్లో ఉన్న ఉత్తరాల గురించి ఇచ్చాడు. అలాంటప్పుడు సోపాన చిత్రం ఉపయోగించరు. ఆటల పోటీలో పాల్గొంటున్న పోటీదారుల ఎత్తులు. ఎస్, ఒక ఆటల పోటీలో ఉన్న వాళ్ళ ఎత్తుల గురించి చెప్తున్నాడండి. కాబట్టి అంటే చూడండి, అంటే ఇరవై సెంటీమీటర్లు ఎత్తున్న వాళ్ళు ఎంతమంది, ముప్పై సెంటీమీటర్లు ఎత్తున్న వాళ్ళు ఎంతమంది, నలభై సెంటీమీటర్లు ఎత్తున్న వాళ్ళు ఎంతమంది, యాభై సెంటీమీటర్లు ఎత్తున్న వాళ్ళు ఎంతమంది, ఇటువంటిగా ఇస్తాడు. కాబట్టి దాన్ని మనం సోపాన చిత్రం మీద చూపించవచ్చు. ఐదు సంస్థలు తయారు చేసిన క్యాసెట్ల సంఖ్య, ఐదు సంస్థలు తయారు చేసిన క్యాసెట్ల సంఖ్య, ఐదు డిఫరెంట్ సంస్థలు తయారు చేసినాయి, అలాగా కంపేర్ చేయలేము. ఇక్కడ చూడండి, ఒక స్టేషన్లో ఒక స్టేషన్లో ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఒకటే స్టేషన్లో పొద్దున్నే ఆరింటి కాడ నుంచి ఏడింటి వరకు ఎన్ని వచ్చినాయి ట్రైన్స్, ఏడింటి కాడ నుంచి ఎనిమిదింటి వరకు ఎన్ని వచ్చినాయి, ఇలాంటిది సోపాన చిత్రమే చూపించు. ఈ రెండింటిని బట్టి నువ్వు ఏమర్థం చేసుకున్నావు? ఒక ఆటల పోటీలో ఒక స్టేషన్లో ఇలా ఉంటే ఇలా ఉంటే అప్పుడు మనం ఏం చేయాలి, దాన్ని మనం సోపాన చిత్రం మీద చూపించవచ్చు. ఇక్కడ ఒక తపాలా బంట్రోతు ఉన్నాడు, మనిషి కాదు. వివిధ ప్రాంతాలు వివిధ ప్రాంతాలు ఒక ప్రాంతంలో వచ్చిన ఉత్తరాలు ఈ ఈ ఉత్తరాలు ఎన్ని అంటే నార్మల్ లెటర్స్ ఎన్ని, లేకపోతే ఎన్వలప్ కవర్స్ ఎన్ని, లేకపోతే మనీ ఆర్డర్స్ ఎన్ని, ఇటువంటివి ఇచ్చాడనుకో, అంటే ఒక ప్రాంతంలోనే వివిధ రకాలు ఇచ్చాడనుకో, అప్పుడు మనం సోపాన చిత్రం గీయగలం. అంతేగాని ఇలా వివిధ ప్రాంతాల్లో ఇస్తే మనం సోపాన చిత్రాన్ని నిర్మించలేము. ఓకేనా? ఇక్కడ చూడండి, పురుషులు, స్త్రీలు, బాలురు గురించి పురుషుల్ని మెన్ అంటున్నాడు, స్త్రీలు ఉమెన్ అంటున్నాడు, బాలురు బి అంటున్నాడు, ఉమెన్స్ అండ్ గర్ల్స్ అంటున్నాడు, జీ అంటున్నాడు. దాని గురించి మీకు ఆల్రెడీ గణన చిహ్నాలు తెలుసండి. ఆ గణన చిహ్నాలతో ఎం ఇలా వేసాడు పదిహేను, డబ్ల్యూ ఇరవై ఎనిమిది. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఇలా కొట్టాడంటే ఐదు అని అర్థం. ఒక ఐదు ఐదు రెండు ఐదు పది మూడు ఐదు పదిహేను నాలుగు ఐదు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు తర్వాత ఇంకా మూడు ఉన్నాయి. సో అప్పుడు ఎన్ని అయినట్టు? ఇరవై ఎనిమిది అయినట్టు. ఆ విధంగా చూపిస్తాడు. ఇప్పుడు దాన్నే ఏం చేశాడు? ఒక సోపాన చిత్రం మీద నిర్మించాడు. అంటే ఇదిగో the bar graph మీద ఇక్కడ మెన్ ఎంతవరకు గీశాడు? పదిహేను, అలాగే ఉమెన్ ఇరవై ఎనిమిది, తర్వాత గర్ల్స్ పన్నెండు, తర్వాత బాయ్స్ ఐదుగురు. ఈ విధంగా ఒక సోపాన చిత్రం మీద చూపించాడు. యాక్చువల్గా అటువంటి ప్రశ్నలు మనకే గీయమని నిర్మించమని అడుగుతాడండి, అడగడు, ఎంతమంది ఉన్నారని మాత్రమే అడుగుతాడు. ఇక్కడ మీకు నేను కొంచెం అర్థం కాకపోతున్నా నేను ఒకటి ఒకటి చెప్తాను చూడండి. అర్థశాస్త్రంలో ఇరవై శాతం అంట, శాస్త్రీయం పది, జానపదం ముప్పై, సాధారణం నలభై. ఏంటున్నాయి? సం ఏ విధమైన సంగీతం ఇష్టమో అనే దాని గురించి సర్వే నిర్వహించడం జరిగింది. పక్కన గల పై చిత్రం ఈ సర్వే ఫలితాలను చూపుతుంది. ఏ సర్వే ఫలితాలను చూపుతుంది చూడండి. ఇక్కడ ఇరవై మంది శాస్త్రీయ సంగీతాన్ని ఇష్టపడితే మొత్తం ఎంతమంది యువతను సర్వే చేయడం జరిగింది? ఇక్కడ చూడండి, ఇరవై మంది శాస్త్రీయ సంగీతం ఇష్టపడితే మొత్తం ఎంతమంది యువతను సర్వే చేయడం జరిగింది? ఎంతమందిని సర్వే చేయడం జరిగింది అంటే చూడండి, శాస్త్రీయ సంగీతం ఎంతమంది? పది శాతం. పది శాతం అయితే ఇరవై అయితే ఎప్పుడైనా ఏమన్నా చెప్పాను, వంద శాతం మొత్తం ఎంత ఉంటుంది? వంద శాతం అయితే ఎంత ఏముందండి? వంద ఇంటూ ఇరవై బై పది. సో లేదా ఇగో పదిని ఇక్కడ రెండు సార్లు ఇంటూ చేస్తే ఇరవై వచ్చింది కాబట్టి వందను కూడా రెండు సార్లు ఇంటూ చేస్తే రెండు వందలు వచ్చింది. అయిపోయింది. మొత్తం ఎంతమంది అండి? రెండు వందలు. నెక్స్ట్ రెండో ప్రశ్న, ఎక్కువ మంది ఏ రకమైన సంగీతాన్ని ఇష్టపడుతున్నారు? ఎక్కువ మంది సాధారణ సంగీతాన్ని ఇష్టపడుతున్నారు. ఓకేనా. నెక్స్ట్, ఒక క్యాసెట్ సంస్థ వెయ్యి సీడీలు ఉత్పత్తి చేస్తే ఏ రకపు సంగీతాన్ని ఎన్ని సీడీలు చేయవలసి ఉంటుంది? ఓకే, ఇది చాలా ఈజీ క్వశ్చన్, ఎలా చెప్తానో చూడండి ఒకసారి. దీనికంతా ఇదే కావాలి. ఇది పది శాతం కదా, చూడు నా దగ్గర మొత్తం ఎన్ని సీడీలు ఉన్నాయి? వెయ్యి సీడీలు ఉన్నాయి. ఆ వెయ్యి సీడీల్లో వెయ్యిలో పది శాతం, వెయ్యిలో ఇరవై శాతం, వెయ్యిలో ముప్పై శాతం, వెయ్యిలో నలభై శాతం ఎంత కనిపెట్టాలి అంతే. అంటే వెయ్యిలో పది శాతం కాబట్టి పది బై వంద వేయాలి. సున్నాలు కట్ చేసే వరకు పది పదులు వంద. పది శాతం అయితే వంద అయితే ఇరవై శాతం అయితే ఎంత వస్తుంది? రెండు వందలు వస్తుంది. ముప్పై శాతం ఎంత వస్తుంది? మూడు వందలు వస్తుంది. నలభై శాతం ఎంత వచ్చింది? నాలుగు వందలు వచ్చింది. అంటే మరి లెక్క చేయాలండి, ఇంటూ నలభై బై వంద ఇదన్నీ చేయాలండి. అదే నాలుగు వందలు, మూడు వందలు, ఏడు వందలు, రెండు వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు, రెండు వందలు, తొమ్మిది వందలు, ఒకటి, ఒక వంద, వెయ్యి. ఈ విధంగా మొత్తం మీద నాకు వెయ్యే వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, మూడు వందల అరవై మంది గల ఒక సమూహమును వర్షాకాలం, చలికాలం మరియు వేసవికాలం ఈ మూడింటిలో వారికి ఇష్టమైన కాలం గురించి అడగడం జరిగినది. ఇక్కడ చూడండి, వేసవకాలం తొంభై, వర్షాకాలం నూట ఇరవై, శీతాకాలం నూట యాభై అనేది ఉంది. ఏ కాలమునకు ఎక్కువ ఓట్లు వచ్చాయి? ఎక్కువ ఓట్లు దేనికి వచ్చాయి? నూట యాభై శీతాకాలం. శీతాకాలానికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అర్థమైందా? తర్వాత ప్రతి సెక్టారు కోణమును కనుగొ కనుగొనండి. వేసవకాలం కేంద్రీయ కోణం, ఇదిగో సెక్టారు కోణం కనిపెట్టాలంటే నేను చెప్తా చూడండి ఎలాగో. నూట యాభై ప్లస్ మొత్తం ఇక్కడ ఎంతమంది ఉన్నా చూడాలి. నూట యాభై ప్లస్ నూట ఇరవై రెండు వందల డెబ్బై, రెండు వందల డెబ్బై తొంభై, మొత్తం మూడు వందల అరవై ఓట్ల సంఖ్య ఉన్నాయి. ఇందులో వేసవకాలం, వేసవకాలం ఫస్ట్ వాళ్ళు కదా, తొంభై కదా, తొంభై బై ఎంతమంది టోటల్ మూడు వందల అరవై మంది అక్కడ ఉన్నారు. ఇంటూ సెక్టారు కోణం ఎప్పుడు కనుక్కోమన్నా ఇంటూ మూడు వందల అరవై డిగ్రీలు వేయాలి. ఈ మూడు వందల అరవై మూడు వందల అరవై క్యాన్సిల్ అయిపోతే తొంభై డిగ్రీలు మిగిలింది. అట్లాగే వర్షాకాలం నూట ఇరవై మంది ఉన్నారు, వర్షాకాలం రైనీ సీజన్ బై మొత్తం మూడు వందల అరవై మంది ఉన్నారు, ఇంటూ మూడు వందల అరవై, ఇంటూ మూడు వందల అరవై మాత్రం ఎప్పుడు కామనే అండి. సో మొత్తం మీద నాకు నూట ఇరవై డిగ్రీలు వచ్చింది. తర్వాత చూడు, శీతాకాలం నూట యాభై మంది బై మూడు వందల అరవై ఇంటూ మూడు వందల అరవై, ఇది ఇది క్యాన్సిల్ అయిపోతే ఇక్కడ నూట యాభై డిగ్రీలు ఉంది. ఓకేనా? తొంభై డిగ్రీలు, నూట ఇరవై డిగ్రీలు, నూట యాభై డిగ్రీలు అనేదిగా ఉన్నది. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ చూడండి, క్రింది క్రింది వివరాలకు ఒక వృత్త రేఖా చిత్రాన్ని గీయండి. వృత్తరేఖా చిత్రం గీయాలంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయో చెప్తా చూడండి. నీలము రంగు పద్దెనిమిది, ఆకుపచ్చ రంగు తొమ్మిది, ఎరుపు రంగు ఆరు, పసుపు రంగు మూడు, మొత్తం ముప్పై ఆరు ఉన్నాయి. ఎంత ఉన్నాయండి? మొత్తం ముప్పై ఆరు ఉన్నాయి. అందులో నీలం రంగు గురించి చెప్పాలనుకో, నీలం అంటే పద్దెనిమిది బై ముప్పై ఆరు. ఓకేనా? అప్పుడు పద్దెనిమిది బై ముప్పై ఆరు ఇంటూ మూడు వందల అరవై వేసేసామనుకో, పద్దెనిమిది అనేది ముప్పై ఆరులో రెండు సార్లు పోయింది, రెండు నూట ఎనభైలో నూట ఎనభై డిగ్రీలు పోయింది. దీనికి సంబంధించి నూట ఎనభై డిగ్రీలు. ఇట్లా ఒక్కొక్క దాన్ని చేయాలి. అంటే ఇప్పుడు చూడండి, ఆకుపచ్చ గ్రీన్ ఉందా, తొమ్మిది బై మొత్తం ఎన్ని ముప్పై ఆరు ఇంటూ మూడు వందల అరవై. ఈ ముప్పై ఆరు దీంట్లో పది సార్లు పోద్ది కాబట్టి ఈ తొంభై తొంభై డిగ్రీలు. సింపుల్గా అన్నీ ఇంటూ పది చేయొచ్చు. మూడు వందల అరవై బై ముప్పై ఆరు అంటే పది వస్తుంది కాబట్టి ఆరు ఉంది కాబట్టి అరవై డిగ్రీలు, మూడు ఉంది కాబట్టి ముప్పై డిగ్రీలు. ఓకేనా? తొంభై అరవై నూట ఎనభై నూట ఎనభై మూడు వందల అరవై సరిపోయింది మొత్తం. ఇవన్నీ యాడ్ చేసిన మళ్ళీ మూడు వందల అరవై రావాలి. ఈ విధంగా అక్కడ ఏ దేని దేనికి మనం గీయటువంటి మనం గీయంగా దేనికి ఎన్ని డిగ్రీలో చూపిస్తాం అంతే. ప్రక్క ఉత్తరేఖా చిత్రంలో ఒక విద్యార్థి హిందీ, ఆంగ్లము, సాంఘిక సామాన్య శాస్త్రాల్లో మార్కులు ఇవ్వడం జరిగింది. మొత్తం మార్కులు ఐదు వందల నలభై. ఈ క్రింది ప్రశ్న సమాధానాలు చెప్పండి. ఓకే, ఏ విషయంలో నూట ఐదు మార్కులు సాధి ఈ విద్యార్థి నూట ఐదు మార్కులు సాధించాడు. ఇక్కడ నూట ఐదు మార్కులు సాధించాడు కరెక్టే. అయితే నా దగ్గర ఇక్కడ మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు ఉంది.
ఇంటూ నూట ఐదు మార్కులు వచ్చాయి అంటున్నాడు కదా, నూట ఐదు మార్కులు వచ్చాయి. మొత్తం ఎన్ని మార్కులు? ఐదు వందల నలభై మార్కులు. మొత్తం ఐదు వందల నలభై మార్కులు కాబట్టి సాల్వ్ చేసామనుకో, ఓకే చేద్దాం చూడండి. మూడో ఎక్కం మూడు మూడు తొమ్మిది, ఐదు మూడు పదిహేను, మూడో ఎక్కం ఒక మూడు మూడు పద్ ఓకే ఇరవై మూడు అరవై, పద్దెనిమిది మూడు యాభై నాలుగు, ఓకే వన్ ఎయిటీ. మూడో ఎక్కం నూట ఎనభై సార్లు. ఈ నూట ఎనభై ఈ మూడు వందల అరవైలో రెండు సార్లు పోద్ది. మొత్తం మీద ఎన్ని సార్లు? డెబ్బై డిగ్రీలు వచ్చిందండి. అయిపోయింది కదా. ఈ డెబ్బై డిగ్రీలు అనేది ఏ విషయంలో వచ్చింది? ఇక్కడ కొంచెం కనిపించట్లేదు, అదే కొంచెం కన్ఫ్యూషన్, కానీ ఇంకేం లేదు ఇక్కడ యాక్చువల్గా కొంచెం కనిపించట్లా. దీనికైతే డెబ్బై డిగ్రీలు వచ్చిందని అర్థం చేసుకుందాం. సరే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విద్యార్థికి హిందీ కంటే గణితంలో ఎన్ని అంటే నాకు అక్కడ డిగ్రీలు ఎంతో కనిపించట్లా, ప్రింటింగ్ అనేది బాగా చిన్నగా ఉంది, దానివల్ల ఇంకా చేయడానికి ఏం అవకాశం లేదు, లేకపోతే కొంచెం చేద్దాం. కానీ విద్యార్థికి హిందీ కంటే గణితంలో ఎన్ని ఎక్కువ మార్కులు వచ్చాయి ఇక్కడ దీన్ని బట్టి చేస్తాను చూడండి. గణితానికంట తొంభై తొంభై డిగ్రీలు వచ్చినాయంట. సో తొంభై డిగ్రీలు బై మూడు వందల అరవై ఇంటూ నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి? ఐదు వందల నలభై మార్కులు వచ్చినాయి. సో సాల్వ్ చేసామనుకో నాలుగు తొమ్మిది ముప్పై ఆరు కాబట్టి నలభై, ఓకే ఒక్క నాలుగు నాలుగు పద్నాలుగు మూడు నాలుగు పన్నెండు ఐదు నాలుగు ఇరవై నూట ముప్పై ఐదు. సో హిందీకి వచ్చిన మార్కులు నూట ముప్పై ఐదు, సారీ గణితానికి వచ్చిన మార్కులు నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు మైనస్ గణిత హిందీలో వచ్చిన మార్కులు నూట ఐదు. సో మొత్తం ఎన్ని వచ్చినాయండి? ముప్పై. విద్యార్థికి గణితం కంటే ముప్పై హిందీలో హిందీ ముప్పై మార్కులు హిందీలో అదనంగా వచ్చాయి. ఈ విషయాన్ని అక్కడ తెలియజేశాడు. ఈ విధంగా ఆఖరి ప్రశ్న చేయండి. మీ మీ బుక్లో ఇంకొంచెం బెటర్గా కనిపించింది కాబట్టి చూసి చేయండి. ఇక్కడ కొంచెం బాగా చిన్నగా ఉందండి, అసలు కనిపించట్లే. ఓకే నెక్స్ట్ చూడండి. ఒక వసతి గృహములోని విద్యార్థులు వారు మాట్లాడే వివిధ భాషలను తెలియజేయ వివరాలు కింద ఇవ్వబడ్డాయి. దీన్ని వృత్తరేఖ చిత్రంలో చూపండి. వృత్తరేఖ చిత్రంలో చూపాలంటే ఏం చేయాలో చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హిందీ ఉంది చూడండి. హిందీ ఉందా? ఎన్ని మార్కులు వచ్చినాయి? నలభై మార్కులు వచ్చినాయి. బై మొత్తం మార్కులు ఎన్ని? డెబ్బై డెబ్బై రెండు ఇంటూ మూడు వందల అరవై డిగ్రీలు వేయాలి. సో ఈ డెబ్బై రెండు అనేది మూడు వందల అరవైలో ఐదు సార్లు పోద్ది. ఇకంటే అన్నీ ఐదుతో గుణించుకోవచ్చు. నలభై ఐదు ఎంత? రెండు వందలు. ఇప్పుడు సింపులేగా ఆంగ్లం ఉందా? ఇంగ్లీషు. ఇంగ్లీష్కి పన్నెండు కదా, పన్నెండు ఇంటూ ఐదు సరిపోద్ది. ఎందుకంటే అన్నీ డెబ్బై రెండు మూడు వందల అరవై ఐదు సార్లు పోద్ది. పన్నెండు ఐదులు ఎంత? అరవై. ఇట్లా అన్ని అన్నిటికీ టేబుల్ రెడీ చేయి. జస్ట్ తొమ్మిది ఇంటూ ఐదు, తొమ్మిది ఐదు నలభై ఐదు, ఏడు ఐదులు ముప్పై ఐదు, నాలుగు ఐదుల ఇరవై, అన్ని డిగ్రీలు ఇవన్నీ. వీటిని ఉపయోగించుకొని మనం వృత్తరేఖ చిత్రం అనేది గీసేస్తాం. అయిపోయింది, అంతేనా? అలాగే ఇదిగో ఈ క్వశ్చన్ కొంచెం నేను ఇంకా చెప్పలేదు కాబట్టి ఎలా చేయాలో చెప్తున్నాను చూడండి. ఏ విషయంలో విద్యార్థి నూట ఐదు మార్కులు సాధించాడు? ఇక్కడేమో డిగ్రీల రూపంలో ఉంది. డిగ్రీల రూపంలో ఉంటే ఏం చేయాలి అంటే ఇప్పుడు మనకి ఐదు వందల నలభై మార్కులకి మూడు వందల అరవై డిగ్రీలు కదా, ఐదు వందల నలభై మార్కులు వస్తే మూడు వందల అరవై డిగ్రీలు వచ్చినట్టు. ఓకేనా? నాకు నూట ఐదు మార్కులు మాత్రమే వచ్చినాయి. సో నేనేం చేయాలి?
ఐదు వందల నూట ఐదు మార్కులు వచ్చినాయి. ఎంతకు ఐదు ఎంతకి ఐదు వందల నలభైకి నూట ఐదు మార్కులు వచ్చినాయి ఐదు వందల నలభైకి ఇంటూ మూడు వందల అరవై డిగ్రీలు వేయాలి. అర్థమైందా? ఇక్కడేమో వచ్చిన మార్కులు by total marks into three sixty. అదే ఇక్కడ లెక్కలో చూడండి, ఐదో లెక్కలో వచ్చిన marks by total marks into three sixty. అదేనా వేసాం, నలభై బై డెబ్బై రెండు ఇంటూ మూడు వందల అరవై. ఇక్కడ కూడా అదే వేసాం, వచ్చిన marks by five forty into three sixty. అప్పుడు కూడా నీకు ఏ ఏ దేని యొక్క డిగ్రీ ఎంతో తెలిసిద్ది. ఒకవేళ ఇక్కడ డిగ్రీలు ఇప్పుడు రెండో లెక్కలో చూడండి, హిందీ గణితం మార్కులు కనిపెట్టాలండి. అక్కడ ఏంటంటే నైంటీ డిగ్రీస్ అని గణితం తెలుసు. నైంటీ బై ఇచ్చిన angle by total angle, total angle three sixty into five hundred forty marks. Marks గురించి మాట్లాడినప్పుడు ఇలా మాట్లాడాలి. పాయింట్ అర్థమైందా? ఇప్పుడు ఎన్ని డిగ్రీలు ఇచ్చాడో ఇప్పుడు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు అస్సలు కనిపించట్లేదండి. ఈ సాంఘిక శాస్త్రం ఉందనుకో అరవై నాలుగు కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అరవై నాలుగు డిగ్రీలకి ఎన్ని మార్కులు వస్తాయని తెలియాలంటే అరవై నాలుగు డిగ్రీలు బై మూడు వందల అరవై ఇంటూ ఐదు వందల నలభై మార్కులు. అరవై అప్పుడు ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్ అయిపోతే మూడు, అది అరవై నాలుగు యాభై నాలుగు కూడా అర్థం కావట్లే. పద్దెనిమిది సార్లు అయితే పోయింది. రెండు పద్దెనిమిది వందల ముప్పై ఆరు, ఓకే రెండు పద్దెనిమిది వందల ముప్పై ఆరు, మూడు పద్దెనిమిది వందల యాభై నాలుగు, మూడు రెండో ఎక్కువ అక్కడ ముప్పై రెండు సార్లు పోయింది. ముప్పై రెండు మూడు మూడు రెండు ఆరు మూడు మూడు తొమ్మిది అంటే తొంభై ఆరు మార్కులు వచ్చినాయి సాంఘిక శాస్త్రంలో. సాంఘిక శాస్త్రంలో వచ్చిన మార్కులు తెలియాలంటే సాంఘిక శాస్త్రానికి ఉన్న కా సాంఘిక శాస్త్రానికి ఎంత ఎంత ఉంది యాంగిల్? అక్కడ అరవై నాలుగు డిగ్రీలు అని ఉంది. అరవై నాలుగు బై అరవై నాలుగు బై మూడు వందల అరవై ఇంటూ ఐదు వందల నలభై మార్కులు తెలుసుకోవాలంటే ఇలా చేయాలి. అదే డిగ్రీ తెలుసుకోవాలంటే, ఎందుకంటే ఇక్కడ డిగ్రీలు బై డిగ్రీ ఇంటూ ఇచ్చిన మార్కులు టోటల్ మార్క్స్. అలా కాకుండా డిగ్రీ ఎంతో తెలుసుకోవాలనుకో వచ్చిన మార్కులు నూట ఐదు బై టోటల్ మార్క్స్ ఐదు వందల నలభై అంటే మార్కులు వేసినప్పుడు టోటల్ మార్క్స్ వేసి ఇంటూ మూడు వందల అరవై డిగ్రీలు వేయాలి. అప్పుడు డిగ్రీ తెలిసిద్ది, ఇందాక మార్కులు తెలిసిద్ది. ఈ ఈ తేడాని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు సులభంగా ఆన్సర్స్ అనేవి పెట్టేస్తారు. పాయింట్ అర్థమైందా? ఐదు పాయింట్ మూడు ఎక్సైజ్ చూడండి. చక్రాన్ని తిప్పమన్నాడు. చక్రాన్ని తిప్ప తిప్పడం సాధ్యపడే పర్యవసానాలు. ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మొత్తం పర్యవసానాలు ఏంటంటే ఫైవ్, ఐదు పర్యవసానాలు. రెండు నాణెములను ఒకేసారి ఎగురవేయటం. రెండు నాణెములను ఒకేసారి ఎగురవేస్తే వచ్చే పర్యవసానాల సంఖ్య. ఎప్పుడైనా నాణెముల గురించి ప్రశ్నించడనుకో టూ పవర్ ఎన్ అండి. ఒక నాణెం అనుకో two power one equal to two, రెండు నాణ్యాలు అనుకో two square equal to four, మూడు నాణ్యాలు అనుకో two cube equal to eight. పర్యవసానాలు అంటే ఇంగ్లీష్లో అవుట్కమ్స్. అర్థమైందా? ఒక నాణ్యం అంటే అలా చేయాలి.
ఇక్కడ ఒకటి గమనించండి, నేను ఇక్కడ ఒకటి కన్సిడర్ చేయలేకపోయా. ఒకటి రెండు మూడు నాలుగు చక్రాన్ని తిప్పడం వల్ల సాధ్యమయ్యే పర్యవసానాలు ఏ రావచ్చు, బి రావచ్చు, సి రావచ్చు, డి రావచ్చు. ఏ ఇక్కడ రెండు సార్లు వచ్చింది కాబట్టి ఒకసారి తీసుకుంటే చాలు. మొత్తం పర్యవసానాలు ఎన్నండి, నాలుగుగా తీసుకోవాలి. టోటల్ టోటల్ అవుట్కమ్స్ అనేవి ఫోర్ అండి. అర్థమవుతుందా? తర్వాత ఇది ఒక పాచికను దొర్లించినప్పుడు ఎన్ని అవుట్కమ్స్ వస్తాయంటే ఆరు. ఒక పాచికను దొర్లిస్తే six power n, six power one equal to six. రెండు పాచికలు అయితే six square equal to thirty six. ఈ విధంగా చేయాలి. ఒక పాచిక విసిరినప్పుడు వచ్చే అవుట్కమ్స్ రాస్తా చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇట్లా ఆరు అవుట్కమ్స్ ఉంటాయి. ఈ ఆరు అవుట్కమ్స్లో ప్రధాన సంఖ్య వచ్చే రావడానికి ప్రధాన సంఖ్యలు ఏంటి? టూ టూ త్రీ ఫైవ్ అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ప్రధాన సంఖ్య రావడానికి మూడు, ప్రధాన సంఖ్య రాకపోవడానికి ప్రధాన సంఖ్య రాకపోవడానికి ఈ మూడు వచ్చినాయి కాబట్టి అవి మూడు ఉంటాయి అట్లా అనుకోకూడదు, ఎందుకంటే ఒకటి సంయుక్త సంఖ్య కాదు, ప్రధాన సంఖ్య కాదు. సో నాలుగు ఆరును మాత్రం కన్సిడర్ చేస్తే ఎన్నండి? రెండు. నాలుగు ఆరు అనేవి ప్రధాన సంఖ్యలు కాదు, ఒకటి కూడా ప్రధాన సంఖ్య కాదు. సో ఓకే, ఇక్కడ అలా ఏమన్నాడంటే సంయుక్త సంఖ్య అనలేదుగా, ప్రధాన సంఖ్య రాకపోవడం అన్నాడు. సో మూడు పెట్టేసుకోవచ్చు. సారీ, ప్రధాన సంఖ్య రాకపోవడం కంటే మూడు పెట్టాలి, కానీ సంయుక్త సంఖ్య అన్నాడు అనుకో నాలుగు ఆరు మాత్రమే పెట్టాలి, నాలుగు ఆరు మాత్రమే పెట్టాలి. వినపడిందా? ప్రధాన సంయుక్త సంఖ్య అంటే నా నాలుగు ఆరు అంటే that means రెండు అని పెట్టాలి. ఐదు కన్నా పెద్ద సంఖ్య వచ్చుటకు, ఐదు కంటే పెద్ద సంఖ్య అంటే ఒకటే, ఐదు కంటే పెద్ద సంఖ్య అంటే ఆరు, ఆరు అనేది ఎన్ని నెంబర్లు అంటే ఒకటి. ఐదు కన్నా పెద్ద సంఖ్య రాకపోవుటకు, ఐదు కన్నా పెద్ద సంఖ్య రాకపోవుట కంటే మనం ఐదును కూడా కన్సిడర్ చేయాలి. ఐదును కూడా కన్సిడర్ చేస్తే ఎన్న ఎన్ని వస్తాయి? ఐదు వస్తాయి. సో ఐదు కన్నా పెద్ద పెద్ద సంఖ్య రాకపోవడానికి ఐదు వస్తాయి. తర్వాత రెండు వేరు వేరు చీటీలపై ఒకటి నుంచి పది వరకు గల సంఖ్యలను రాసి ఒక డబ్బాలో వేస్తే ఆరు వచ్చేది ఒకసారి, ఆరు కన్నా తక్కువ సంఖ్య ఐదు సార్లు వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు తక్కువ సంఖ్య అంటే. ఆరు కన్నా పెద్ద సంఖ్య, ఆరు కన్నా పెద్ద సంఖ్య అంటే ఏడు ఎనిమిది తొమ్మిది పది నాలుగు వస్తాయి. ఒక అంకె గల సంఖ్య తొమ్మిది సార్లు వస్తుంది, అంతే కదండి. ఒకటి నుంచి తొమ్మిది వరకు నెంబర్లో తొమ్మిది సార్లు వస్తాయి. ఇంకా దాంట్లో మనం ఇవన్నీ ఏంటంటే మనకు అర్థం కావడానికి కోసం రాశారు, కానీ సంభావ్యత రాయమన్నారండి. ఓకే, సంభావ్యత రాయమన్నారు. సంభావ్యత రాయమంటే మొత్తం నెంబర్ ఆఫ్ పాసిబుల్ అవుట్కమ్స్ అంటే సాధ్యపడు పర్యవసానాలు బై మొత్తం పర్యవసానాలు వన్ బై టెన్. రెండో లెక్కకి ఐదు బై పది, ఎన్నిసార్లు పోద్ది? ఐదు ఎక్కం ఒకటిసారి రెండు సార్లు. సో నాలుగు బై పది, రెండు ఎక్కం దీంట్లో రెండు సార్లు, దీంట్లో ఐదు సార్లు. తర్వాత తొమ్మిది బై పది, తొమ్మిది బై పది అంటే చేతకి ఏం లేదు. ఓకే, ఈ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ చూడండి. ఒక తిరిగే చక్రమునందు మూడు ఆకుపచ్చ, ఆకుపచ్చ ఎన్ని, గ్రీన్ ఎన్ని మూడు అంట, నీలం బ్లూ ఎన్ని ఒకటంట, రెడ్ ఎన్ని ఒకటి. అయితే ఇట్లు ముళ్ళు ఆకుపచ్చ సెక్టారు పొందు సంభావ్యత అంత. ఆకుపచ్చ సెక్టార్ అంటే ముందు మొత్తం పర్యవసానాలు తెలుసుకోవాలి. మూడు నాలుగు ఐదు, మొత్తం పర్యవసానాలు ఐదు. సాధ్యపడు పర్యవసానాలు గ్రీన్ కోసం, గ్రీన్కి ఈ క్వశ్చన్లు డిఎస్సిలో కూడా వచ్చాయి, మీరు గమనించాలి. అది మూడు బై ఐదు సాధ్యపడు పర్యవసానాలు బై మొత్తం పర్యవసానాలు. సాధ్యపడు పర్యవసానాలు మూడు, మొత్తం పర్యవసానాలు ఐదు, మూడు బై ఐదు. నీలం రంగు కాని సెక్టారు నందు పొందు సంభావ్యత, నీలం అంటే బ్లూ కదా, ఇది కాకుండా ఎన్ని ఉన్నాయి? మూడు ప్లస్ ఒకటి, అది కాకుండా మూడు ప్లస్ ఒకటి నాలుగు ఉన్నాయి కదా. So four by five, so four by five ఈ విధంగా తీసుకోవాలి. పాయింట్ అర్థమైందా? తర్వాత రెండో ప్రశ్నలోని ఓకే ఘటనల సంభావ్యత కనుక్కోనము. ఒక డై వేసినప్పుడు మొత్తం ఆరు పర్యవసానం ఏంటి కనుక్కోమన్నాడు? ఫస్ట్ ప్రధాన సంఖ్యలు కనుక్కోమన్నాడు. ప్రధాన సంఖ్యలు అంటే మూడు ఉంటాయి, మూడు బై ఆరు మొత్తం పర్యవసానాలు. సో ఒకటి బై రెండు. తర్వాత ఒకటి నాలుగు ఆరు ప్రధాన సంఖ్యలు కాదు కాబట్టి ఆరులో మూడు ఫలితాలు ఉంటాయి. ప్రధాన సంఖ్యలు కానటువంటి సంభావ్యత కూడా మూడు బై ఆరే, అంటే అక్కడ కూడా ఎంత వచ్చిందండి? ఒకటి బై రెండే వచ్చింది. తర్వాత ఆరు మాత్రమే ఐదు కంటే ఎక్కువ కాబట్టి ఆరు నుండి ఒక ఫలితం ఉంది. ఆరు మా ఐదు కంటే ఎక్కువ అని ఎన్ని ఉన్నాయి? ఒకటే, అదే నెంబర్ ఆరు, వన్ బై సిక్స్ అని. ఐదు కంటే ఎక్కువ లేని సంఖ్యలు, ఐదు కంటే ఎక్కువ ఉండకూడదంట. ఐదు కంటే ఎక్కువ ఉండకూడదంటే ఏముందా? సింపుల్గా నాలుగు అంకెలు ఉన్నాయి, నాలుగు బై ఆరు, that is equal to one by two. Point అర్థమైందండి? ఈ విధంగా లెక్కలు అనేవి చేసేద్దాం. ఈ విధంగా లెక్కలని చేయండి. ఐదో చాప్టర్ మొత్తం కంప్లీట్ చేసామండి. ఈ ఐదో చాప్టర్ గురించి ఇదంతా దత్తాంశ నిర్వహణే కాబట్టి చిన్న చిన్నగా అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి మీరు జాగ్రత్తగా ఒక్క ఒక్క ఇరవై నిమిషాలు చెక్ చేస్తే చక్కగా మొత్తం మీకు అంతా దత్తాంశ నిర్వహణ వచ్చేద్ది. అందులోనూ సంభావ్యత లెక్కలని ఖచ్చితంగా పట్టించుకోండి. ఇది పదో తరగతి వరకు ఉంది. పదో తరగతి టాపిక్లో వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మళ్ళీ ఇంకొకసారి చెప్తాం. అప్పుడు పూర్తిగా డీటెయిల్గా చెప్పడానికి మాకు అవకాశం ఉండిద్ది అక్కడ ఉన్న సమస్యను బట్టి. పాయింట్ అర్థమైందండి? సో మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీ విలువైన కామెంట్స్ అన్నింటినీ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you.
అసలు ఎక్కడ చేసినారు?